అందరికీ వందనాలు. ఈరోజు జెస్సీ బర్త్డే కేక్ చిన్న సెలబ్రేషన్.
వాడు ఎన్ని చేయడానికి ఎన్ని మొదలు పెడుతుంటాడు.
కానీ కానీ ఓపెన్ చేయండి గౌతమ్.
ఆయన సంబరం అంత ఇంత కాదు, ఇంకా సంవత్సరం సంవత్సరం ఏదో ఒక రీతి నా చేత కోపిస్తుండ్రు వీళ్ళు.
ఇంకెందుకైతే రా కాఫీ కేక్ కానీ
మళ్ళీ వస్తాయని చెప్పి
చాక్లెట్
చాక్లెట్.
చాక్లెట్ కేక్ అగ్గిపెట్టలేదు.
మా అగ్గిపెట్టలేదా?
క్యాండిల్ కూడా లేదు.
ఫుల్లా?
నేను హ్యాపీ బర్త్డే అమ్మ అని రాయమంటే వాళ్ళు హ్యాపీ బర్త్డే ఇది పెట్టి, మీ కొడుకేమో జెస్సీ అని పెట్టించు, అమ్మ నన్ను తిట్టిద్ది అమ్మ అని అంటే అని అని చెప్పేసి అమ్మ అని తీసేసి జెస్సీ అని పెట్టించాడమ్మా నీ కొడుకు.
ఎందుకు పెట్టకూడదు, నువ్వే కదా ఇప్పుడు బాబాయ్ని ఇది చేసి
అయితే
ఇది కింద.
తెప్పించుకుంటుంది. నేను పొద్దున డబ్బులు ఇప్పించుకున్నా కానీ నేను నువ్వు దాచి పెట్టుకోమని ఇచ్చి వచ్చిన.
సరేలే అమ్మా, మళ్ళీ వచ్చే సంవత్సరం ఎక్కడో ఎవరు ఎక్కడ ఉంటామో ఏమో.
ఏంది?
ఓ అది తెచ్చావా?
అదే ఇప్పుడు క్యాండిల్స్ అంటే ఇవే ఇస్తున్నారు ఇప్పుడు.
అది పాయిజన్ పడుతున్నట్టు ఉంటాయి కదా క్రాకర్స్ లాగా.
జస్ట్ స్పార్క్స్ అంతే. ఇది జాగ్రత్త అమ్మ, ఒక్కోసారి పేలిద్ది అది మొహానికి.
దూరంగా.
అద్దుకో.
తొక్కి పడింది. అయిపోయిందా?
కట్ చేయి.
ఇదేంటి ఇప్పుడు క్లాప్ వస్తుంది కదా? అంతే రాలా,
ఆహా అంతే ఇంకా.
Thank you Sintu.
మంది ఉంటుంది.
Happy birthday.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Jessie, happy birthday to you, may God bless to you, may God bless to you, may God bless to you Jessie, may God bless to you.
అమ్మకి వస్తారా మీరేనా?
<laughs> పో విక్కీ, అక్క రాక్క పెట్టు.
నాకు ఆడుకుంటున్నాడు. నేను ఫ్రెండ్ అయిపోయినా మా చింటూకి.
అవునా?
అమ్మని కాదు.
Many many happy returns of the day.
Thanks.
వెళ్ళండి అక్క.
అదైతే నాకు మంచి గిఫ్ట్ ఇచ్చిండ్రు.
మీ డాడీ కూడా వచ్చుంటే, మామయ్య కూడా వచ్చుంటే బాగుండేది కదా.
ఆ, ఒకరిని పిలిస్తే వస్తాడు.
సాయంత్రం అన్న ఊరిని అటు వచ్చి కనిపించేసి వెళ్ళుంటే మాకెంత సంతోషంగా ఉందమ్మా.
Aunty
వెళ్ళండి విక్కీ, వెళ్ళు.
పెట్టింది ఫస్టే.
పిల్లలు పిల్లలు
వెళ్ళు విక్కీ, కేక్ తినిపించు.
కొంచెం పెట్టండి, ఇంక నేను ఎక్కువ తిన్నాను.
కొంచెం కొంచెం వంట పెట్టండి.
కొంచెం తగ్గి కొద్దిగా.
ఇదిగో నా ఇది పెట్టయ్యా చాలు, మీరు తిందరు.
చాలయ్యా.
అట్టయితే మాకు కేక్ తీసి మొత్తం మాతో తినిపించింది.
ఇదిగో గౌతమ్, నన్నుది నన్నుది.
హాయ్ ఫ్రెండ్స్, బాగుండ్రా?
నాని వద్దు.
Happy birthday Jessie. మా చిన్ననాటి స్నేహితురాలండి జెస్సీ.
Thank you Nani.
మళ్ళీ ఏడు సంవత్సరాలు మా ఇంటికి వచ్చింది ఫంక్షన్ కోసం. ఏదో లక్కీగా మా స్లాబ్ రోజే బర్త్డే అని తెలిసింది, అందుకే చిన్న సెలబ్రేషన్ చేశాము. అదనమాట. Okay,
నానికి, మా అబ్బాయికి, అందరికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ వెరీ వెరీ thanks.
చాలా ఎక్కువ అయిపోద్ది.
very very thanks. So
నిజంగా చాలా మంచి గిఫ్ట్ నాకు.
మా జెస్సీని బ్లెస్ చేయండి, మంచిగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. ఇదిగో ఇదిగో వీడు వీడు మా జెస్సమ్మ కొడుకు. వీడు కూడా బాగా మంచిగా లైఫ్లో మంచిగా అన్నీ అనుకునే అన్ని సాధించుకోవాలి, బాగా చదువుకోవాలని బ్లెస్ చేయండి మీరంతా. అండ్ మా వీడియోస్ అన్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అంటే అటు పక్కన
మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.
ఇదే ఇదే కేక్ దానిపైన చేసి
దో చేయండి, వాళ్ళు కూడా పెట్టద్దా?
అందరికి ఇవ్వు.
రండి రండి
నువ్వు మీరు పెట్టండి అన్న, పెట్టండి పెట్టండి. అక్క పెట్టింది,
రండి మా.
పెట్టామా నేను
అక్క పెట్టింది, అక్క పెట్టేసింది.
పెట్టావా?
పైన బిస్కెట్లు ఉన్నట్టు కూడా బాగా
క్రీమ్ కదా అది, చాక్లెట్ కదా.
కదా, చాక్లెట్ బిస్కెట్ లాగా ఉంది.
అవునా?
ఆ చుట్టూ ఇవి ఏందో ఉన్నాయి కదా అవి.
Dry grapes అంతే, డ్రై ఫ్రూట్స్.
ఆహా.
Dry fruits.
అమ్మో
గాడ్ బ్లెస్ you.
అవును, తీసుకుని మా చేసి
ఇంకా కట్ చేయండి పీసెస్, తలా ఒక్కొక్క పీస్.
కట్ చేసి అందరికి వస్తారు.
అదేమ్మా
నాకు కింద బ్రెడ్ ముక్క ఒకటి ఇవ్వండి.
ఏం చేయాలంటే ఇప్పుడు నా బర్త్డేకు కరెక్ట్ ఇలాంటి కేక్
దమ్మా మెర్సీ
నేను ఎక్కువ క్రీమ్ తినను ఫ్రెండ్స్,
అలాంటిది సేమ్.
ఉండయా
ఇది వద్దు నాకు.
పిల్లలకి ఇచ్చేసి.
ఉండయా? బా, ఇదే తునిపోతుందిరా.
జూన్లో.
అరే
I don't know. నాకు చాక్లెట్ కేక్ అంటే చాలా ఇష్టం.
ఏమండి, కూర్చోండి కూర్చోండి.
నా బర్త్డే కూడా చాక్లెట్ కేక్ కరెక్ట్గా ఇలాంటిది.
ఇంకా
నా బర్త్డేకి పింక్.
కూల్ కేక్ అంటే నువ్వు ఇదేనా?
ఆహా, నా బర్త్.